ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. మాఘపురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. క్రూర అను శూద్ర స్త్రీ కథ. గృత్సమదుడు జహ్ను మహర్షితోటి చెప్పుచున్నాడు. జహ్ను వినుము, మాఘమాసము వచ్చుననగా మకర రాశి యందు సూర్యుడు ఉండగా పూర్వమందు చెప్పిన కల్పోక్త విధముగా మాఘస్నానమును చేసి శ్రీహరిని పూజించిన వానికి కలుగు ఫలితమును చెప్పెదను వినుము. మాఘవ్రతమును చేయువాడు స్వప్రకాశితమగు విమానమును ఎక్కి సమస్త దేవతా పూజితుడై స్వర్గలోకమునకు చేరును. వాని యొక్క పుణ్యము ప్రభావం వలన వాని బంధువులందరూ కోటి యుగముల వరకు స్వర్గలోకమును పొందుదురు. ఇందొక కథను చెప్పెదను, సావధానముగా వినుము. ద్వాపర యుగమందు విదేహ దేశమున క్రూర అను పేరుగల ఒక శూద్ర స్త్రీ ఉండెను. ఆమె ఒక కర్షకునకు సతియై మిగుల కోపవంతురాలై మిక్కిలి పరాక్రమవంతురాలై ఉండెను. ఆ దంపతులకు పుణ్యమూర్తియు బ్రహ్మవేత్తయు సర్వభూతములయందును దయగలవాడు అగు పుత్రుడు కలడు. ఆ పుత్రునకు పతిభక్తి కలదయు అత్తమామలకును భర్తృబంధువులకును వృద్ధులకును రోగులకును సాధువులకును నిత్యము సేవ చేయునది అగు భార్య కలదు. అత్తమామలు సదా కోడలను గాంచి కోపం వహించి ఇరువురూ కలిసి ఆమెను బాధించెడివారు. నిత్యము అకారణముగా పుత్రుణ్ణి తిట్టుచుండెడివారు. అయినను కోడలు విచారముతో అత్తకు ఉపచారములు చేయుచుండెడిది. ఇట్లా కోడలు అత్త వలన బాధలను పొందుచు పూర్వజన్మ కర్మను అనుభవించుచు దుఃఖించుచుండెను. ఆ శూద్రుని పుత్రుడు సదా భార్య ఏడవటం చూచి తల్లిదండ్రులతోటి ఇట్లు పలికెను. తండ్రి, తల్లి, నా పలుకులను వినుము. కోడలియందు మీకు కోపమెందులకు? కోపమును వహించినందుకు మీకు గల లాభమేమి? మత్సరగ్రస్తులై కలహించుట మీకు యుక్త కార్యము కాదు. కలహము వలన సర్వసంపదలు నశించును. నేను గాని నా భార్య గాని మీకు అపకృత్యమేమి ఒనర్చితిమి? కోపం వలన కలుగు ఈ కలహమునకు కారణమేమి కనిపించలేదు. కోపము చేత ఆయుర్దాయము, ధనము, మానము, యశము, గౌరవము, పాండిత్యము వెంటనే నశించును. మీ పుత్రుని యందు ఇంత కోపమెందులకు? మీరిరువురు సమస్తము ఎరిగినవారు. నా యందు దయను చూపుము. ఈ పలుకులు వినిన తల్లిదండ్రులు పుత్రుణ్ణి తిట్టుచూ ఇట్లు అనెను. మూర్ఖుడా, వెళ్ళిపొమ్ము. నీ భార్య నీకు ఇష్టురాలగుగాక. తల్లిదండ్రులను శిక్షణ చేయుచున్న మీ దంపతులను శిక్షించినను పాపము లేదు, సత్యాసత్య దోషము లేదు అని చెప్పి ఆ పుత్రుణ్ణి తల్లిదండ్రులిరువురు కర్రతో కొట్టెను. సదా ఈ రీతిగా తల్లిదండ్రుల చేత తాడితుడైన శూద్రకుమారుడు రోషయుక్తుడై ఉండెను. కానీ క్షణముండి మరల జ్ఞానమును తెచ్చుకొని ఇట్లా ఆలోచించెను. తల్లిదండ్రులతో కలహించువాడును తల్లిదండ్రులను తిట్టువాడు మరల జన్మము లేని మహానరకమును పొందును. ఎవడు అజ్ఞానము చేత తల్లిదండ్రులను అవమానము చేయునో వాడు రౌరవాది నరకమును పొందును. మూడు లోకముల యందును తల్లిదండ్రులతో సమానమగు దైవము లేదు. ఆడువారికి భర్తతో సమానమగు దేవుడు లేడు. దేవతలలో శ్రీహరితో సమానమగు దైవము లేదు. తీర్థములలో గంగానదితో సమానమగు తీర్థము లేదు. ఆడువారికి భర్త కంటే దైవము లేదు. కుమారునకు తల్లిదండ్రుల కంటే దైవము లేరు అని తలంచి తన భార్యకు నీతులు ఉపదేశించెను. అత్త కోడలిని కోపముతో చేతులను నొక్కిపెట్టి తన ఇచ్చ వచ్చినట్లు కొట్టి వేరొక గదియందు ఉంచి తలుపులు బిగించి తాను మాత్రము సుఖముగా నుండెను. కుమారుడు తప్పిదము లేని తన భార్యను తల్లి అట్లు కొట్టుచున్నందున మనసునందు మిగిల దుఃఖించుచు ఏమయో మాట్లాడనేరక తల్లిదండ్రులకు ఉపకారము చేయుచుండెను. ఈ విధముగా ఏడు దినములు తిండి లేక నీరు లేక నిద్రలేక ఉన్నందున ఆమె ప్రాణములు శరీరమును విడిచి ఆకాశమున చేరెను. అత్త బంధువులు హితువులు తగని పని చేయుచుంటివని ఎంత చెప్పిననూ వినకుండెను. ఆమెను ఆ గది నుండి విడువలేదు. ఎట్లున్నదోయని చూడలేదు. కుమారుడు భార్యను నిర్బంధము నుండి తొలగించక ఊరకుండెను. పన్నెండు దినములు గడిచెను. కుమారుడు భార్యను చూచుటకై తల్లి భయము చేత తలుపు తీయక రహస్యముగా ఎట్లో తలుపు తీసి భార్య స్థితిని చూచి కుమారుడు విలపించెను. నేలకూలిన వృక్షం వలె శూద్రకుమారుడు మూర్ఛ వచ్చి పడియుండెను. పిమ్మట లేచి పరిపరి విధముల దుఃఖించుచుండెను. ఆ అత్త వచ్చి గది తలుపులు తీసి ఉండుట చూసి కోపపూరితమై విచారించుచున్న తన కుమారుని చూచి కోడలను చూచి బయటకు వచ్చి బిగ్గరగా ఏడ్చెను. అత్త ఏడ్చుటను విని అందరూ ఆశ్చర్యముతోటి వచ్చి చూచిరి. మరియు ఆమెను పలు విధములు నిందించిరి. బంధువులు మిత్రులు హితులు అత్తను నిందించి జరిగిన దానికి విచారించి వెడలిరి. పిమ్మట కోడలి శవమును దహించిరి. తరువాత శూద్రకుమారుడు విచారముతోటి అచట ఉండలేక గంగాతీరమునకు చేరి అచట కొంతకాలము ఉండి పిమ్మట మరణించెను. మరియు శ్రీహరి సాయుధ్యమును పొందెను. పుత్రశోకము చేత బాధపడుచు పశ్చాత్తాపురాలైన ఆ అత్త రాత్రింబవళ్ళు విచారించుచుండెను. శూద్ర దంపతులను మిక్కిలి విచారించుచు కళ్ళలోనూ నోటిలోనూ మట్టిని కొట్టుకొనుచు ఎంతమంది అడ్డుపెట్టినను వినక మిక్కిలి ఏడ్చుచు తిండి నీరు లేక నిద్రను మాని పుత్రశోకము చేత కృశించి మరణించిరి. అంతటా యమధర్మరాజు యొక్క దూతలు వచ్చి ఆ శూద్ర దంపతులను తీసుకుని వెళ్ళిరి. ఈ శూద్ర దంపతులు యమలోకమున మిక్కిలి భయంకరమైన అసిపత్రవనము అను నరకమున అరవది నాలుగు యుగములు అనుభవించి పిమ్మట మరలా భూలోకమునకు వచ్చిరి. వారు సర్పములై జన్మించి అన్ని జంతువులకు ఆధారభూతమైన చంపానదీ తీరమందు సౌఖ్యవంతమైన రావి చెట్టు త్వరలో నివసించిరి. దైవవశము చేత కృతార్థత చెంది సజ్జన సమ్మతులైన ధీరుడు ఉపధీరుడు అను సాధువులు ఆ చంపానది యందు స్నానమాడుటకై వచ్చి మాఘస్నానమాచరించి ఆ రావి చెట్టు క్రింద విష్ణుదేవుని నర్చించి మాఘమాస మహిమను కొనియాడుచుండిరి. ఆ రావి చెట్టు త్వరలో నివసించుచున్న సర్పద్వయము తమ కండ్ల చేతను చెవుల చేతను బహుశ్రద్ధతోటి మాఘమాస మహిమను విని సర్పదేహములను విడిచి పవిత్ర దేహములను ధరించి వచ్చి మరలా ఆ పంపానది యందు మాఘస్నానమును గావించి బాలభాను తేజో విరాజమానులై పుష్పక విమానమును ఎక్కి స్వర్గలోకమునకు చేరిరి.
మాఘమాస మహిమను వినుట చేతను, మాఘమాసమున స్నానము ఆచరించుట చేతను ఆ శూద్ర దంపతులు నీచ జన్మముల నుండి ముక్తిని గాంచిరి. అనేక రీతులుగా మాఘమహిమను చెప్పనేలా. మాఘవ్రతముతో సమానమగు వ్రతము లేదు. ఈ మాఘమాస ప్రభావమును భూలోకమందు గాని స్వర్గలోకమందు గాని మూడు లోకములు అందుగాని శ్రీహరి తప్ప మరి ఒకరు తెలుసుకొనజాలరు. గురువును ద్రోహము చేసిన వాడు గాని, మూర్ఖుడు గాని, ఆడుదాన్ని చంపినవాడు గాని, ఆవును చంపినవాడు గాని, కుమారుని చంపుటయందు ఆసక్తి కలవాడు గాని, చేసిన మేలు మరచిపోయినవాడు గాని, మహాపాతకములు చేసినవాడు గాని ఈ మాఘవ్రతమును చేసిన ఎడల సమస్త పాపముల చేత విడివడి శ్రీహరిని చేరుకోగలడు. ఇది స్కాంద పురాణ అంతర్గతమగు మాఘ పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము సమాప్తము.